Hello everyone, welcome back to our channel. Ramzan సిరీస్లో భాగంగా ఈరోజు నేను ఇఫ్తార్ కోసం ఎగ్ పఫ్ని ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా వచ్చాయి. ఓవెన్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ ఏం వాడకుండా ఇంట్లో ఉండే వాటితోని ఈజీగా ఈ ఎగ్ పఫ్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ ఎగ్ పఫ్ని ఎలా తయారు చేస్తానో ఈ వీడియోలో చూసేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇప్పుడు రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఇఫ్తార్ కోసం చేస్తున్నాను కాబట్టి క్వాంటిటీ కొంచెం ఎక్కువగానే చేస్తున్నాను. ఇందుకు నేను ఒక 2 డజన్ల ఎగ్స్ తీసుకొని మంచిగా బాయిల్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఎగ్స్ అయితే చక్కగా బాయిల్ అయితే అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ని చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నానండి. నేను 500 గ్రామ్స్ ఆనియన్స్ తీసుకొని ఇలాగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ని చూసేద్దాం పదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక అరకప్ అంతా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి ఇందులోకి ఒక స్పూన్ అంతా ఉప్పుని వేసుకోవాలి. ఉప్పు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, లైట్గా పింకిష్ కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు నెక్స్ట్ ప్రాసెస్ని చూసేద్దాం. నేను పఫ్స్ కోసం మైదానైతే వాడుతున్నాను. మైదా ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల ఉప్పుని వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ మంచిగా పిండికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా మంచిగా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని పిండి ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా ఉండకూడదు, కొంచెం హార్డ్గానే ఉండాలి పిండి. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. చూడండి, ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ప్లేట్లోనే మొత్తం స్పైసెస్ అనేది వేసి పెట్టుకున్నాను. స్పైసెస్ ఏంటో చూసేద్దాం పదండి. 2 స్పూన్ల కారం, అలాగే కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పుని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ స్పైసెస్ని మొత్తం మనం ఆనియన్స్లోకి వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
చూడండి, ఇలాగా ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇలాగ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ని చూసేద్దాం. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి 2 స్పూన్ల మైదాని తీసుకోవాలి. అలాగే 2 స్పూన్లని ఆయిల్ని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలాగైతే వస్తుంది టెక్స్చర్. కాసేపు ఇది పక్కన పెట్టుకుందాం. చూడండి, పిండిని ఇలాగ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పొడి పిండి చల్లుకుంటూ చపాతీలాగా రుద్దుకోవాలి. మనకు ఇలానే ఎంత పతలాంగా వీలైతే అంత పలసగా వీటిని చేసుకోవాలి. ఇలాగ మనకు 4-5 షీట్లను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేను పఫ్స్ కోసం 4 షీట్లను అయితే యూజ్ చేస్తున్నాను. మిగతావి కూడా ఇలానే రెడీ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను సెకండ్ షీట్ని ప్రిపేర్ చేస్తున్నాము. ఇలా మనకు ఎన్ని కావాలంటే అన్ని షీట్లను ప్రిపేర్ చేసుకోవచ్చు. 4 కానివ్వండి, 5 కానివ్వండి. నేనైతే 4 అయితే యూజ్ చేస్తున్నాను షీట్స్కి. చూడండి, ఇలాగా ఇది ఫోర్త్ షీటు. ఇలాగా మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న మైదా పేస్ట్ని ఇలాగా అప్లై చేసుకోవాలి. ఇలాగా అప్లై చేసిన తర్వాత మరొక షీట్ తీసుకొని ఇలాగ పైనుంచి వేసుకొని ఈ షీట్కి కూడా సేమ్ మైదా పేస్ట్ని అప్లై చేసుకోవాలి. చూడండి, ఇలాగ మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక షీట్ వేసుకొని మళ్ళీ ఈ పేస్ట్ని అప్లై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మరొక షీట్ని వేస్తున్నాము. వేసిన తర్వాత ఫోర్త్ షీట్ పైన అవసరం లేదు. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం 4 వైపులా కట్ చేసుకోవాలి. ఇలాగ కట్ చేసుకున్న షీట్స్కి ఇప్పుడు మళ్ళీ ఇలాగా మిడిల్ నుంచి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మళ్ళీ మిడిల్ నుంచి కట్ చేసుకోవాలి. ఇలాగా మనకు 4 షీట్స్ అయితే ప్రిపేర్ అయ్యాయి. చూడండి, ఇప్పుడు ఒక్కొక్క షీట్ తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మరొక షీట్ తీసుకొని జస్ట్ అలా రోల్ చేసుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేస్తూ రోల్ చేయకూడదు, జస్ట్ అలా చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఇప్పుడు బాయిల్ చేసిన ఎగ్స్ని ఇలాగ హాఫ్కి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్ని మధ్యలోకి పెట్టుకొని ఫస్ట్ లేయర్ మొత్తం కవర్ చేసేయాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా కవర్ చేసుకోవాలి.
కర్రీ అనేది బయటికి రాకుండా ఇలాగా మొత్తం కవర్ చేసేయాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కవర్ చేసిన తర్వాత ఇలాగా అంచులమ్మటి వాటర్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం పఫ్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా 4 ఎడ్జెస్ని ఇలాగా కవర్ చేస్తూ పఫ్ని ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా మనం ఇంట్లో పఫ్ని రెడీ చేసుకోవచ్చు. ఇలానే మిగతా వాటిని కూడా రెడీ చేసుకోవాలి. నేను మరొకటి చూపిస్తాను, జాగ్రత్తగా చూసి మీరు కూడా మీ ఇంట్లో ఇఫ్తార్ కోసం ట్రై చేసి చూడండి. మరికొన్ని వీడియో చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. చూడండి, ఇలాగా సెకండ్ది కూడా నేను ప్రిపేర్ చేస్తున్నాము. చూడండి, ఇలాగ మొత్తం కవర్ చేసేయాలి ఫస్ట్ షీట్తో. మళ్ళీ సేమ్ ప్రాసెస్, వాటర్ని అప్లై చేసుకుంటూ పఫ్ని ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా పఫ్స్ అనేది రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రైని చేసుకోవాలి. ఓవెన్ లేనప్పుడు ఇలాగ డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చండి. చూడండి, డీప్ ఫ్రై కోసం నేను స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి అందులోకి డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ లైట్గా హీట్ అయితే సరిపోతుంది, ఎక్కువ ఓవర్ హీట్ అయితే పైన రంగు అయితే వచ్చేస్తాయి, కానీ లోపల మాత్రం వేగదు. అందుకని కొంచెం లో హీట్ ఉన్నప్పుడే ఆయిల్ ఇందులోకి పఫ్స్ని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను ఇందులోకి 4 అయితే వేసాను. స్లోగా వాటిని పైనుంచి ఆయిల్ పోసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒకవైపున చక్కగా గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. మరొక వైపు తిప్పుకుంటూ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి.
బేకరీలో
చాలా ఈజీగా దొరికే వాటిని మనం తీసుకొచ్చి తినచ్చు, కానీ మనకు మన ఇంట్లో స్వయంగా మన చేతులతో స్వయంగా చేసుకుంటే ఆ తృప్తి ఆనందం వేరు కదా. అందుకనే నేను ఈరోజు ఇఫ్తార్ కోసం ఎగ్ పఫ్ని అయితే ప్రిపేర్ చేశాను. మీకు కూడా నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరికొన్ని వీడియో చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. చూసారు కదా, ఇక్కడ మంచిగా గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయండి పఫ్స్. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలానే మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను నెక్స్ట్ ఇంకా మరొక 4ని వేసి మంచిగా ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఇలాగా పఫ్ని మంచిగా రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, లైట్గా గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. చూడండి, ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
చూడండి, చాలా ఈజీగా అండ్ టేస్టీగా మన ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా అండ్ టేస్ట్గా పఫ్లని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి టేస్ట్. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరికొన్ని వీడియో చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. Thank you for watching.